శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ ముందు మాజీ మంత్రి రాజు ఆందోళనకు దిగారు మందర మండలానికి చెందిన వైసీపీ కార్యకర్తలను పోలీసులు బలవంతంగా కార్లో ఎక్కించుకుని పోయారని ఆరోపించారు అంపోలు శ్రీను కూర్మాపు ధర్మారావులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారని వారి ఆచూకీ ఎక్కడా అని పోలీసులు నిలదీశారు ఎంక్వైరీ తీసుకెళ్లారంటే ఇలాగా ఉన్న పొలం ఎంక్వైరీ తీసుకెళ్లిపోతానికి ఇంకేం నోటీస్ ఏమి ఉండక్కర్లేదు మాట అనేసి కానిస్టేబుల్ ఫోన్ ఇచ్చాడు కానిస్టేబుల్ ఫోన్ ఎత్తలేదు మీ సిఐ చేస్తుంటే మీ సిఐ ఫోన్ ఎత్తడం లేదు మీ డిఎస్పీ గారు ఎత్తడం లేదు అసలు ఏడు జరుగుతుంది ఇక్కడ కానిస్టేబుల్ ట్రేస్ అవుట్ చేయండి మేము వెళ్తాం అక్కడికి నేను నేను చెప్తున్నాను క్లారిటీ ఇద్దరు వ్యక్తుల్ని చేస్తారు మీ కానిస్టేబుల్ చెప్తాను సార్ మీరు నేను చెప్తున్నాను కదా మీకు గవర్నతో మాట్లాడారు కదా